హలో అండి, welcome to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడిలో పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే మనకు ఈ 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ బిల్డింగ్ మనకు గ్రూప్ హౌస్ అండి. ఇది ఉత్తరం ఫేస్ అండి. ఇది ఫ్లాట్ కూడా ఉత్తరం ఫేస్దే వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హాల్ అయితే వచ్చిందండి. ఈ హాల్ అన్నమాట. ఇది మస్కిటో డోర్స్ ఉంది. మెష్ మొత్తం టేకుడ్తోనే చేశారండి. ఇది వచ్చేసి హాల్. ఇది టీవీ కబోర్డ్ అండి. పిఓపి పాస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీలింగ్తో మొత్తం న్యూ డిజైన్తోనే చేశారండి. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు 6 నుంచి 7 సంవత్సరాలు అయింది. ఈ బిల్డింగ్కి గ్రూప్ హౌస్కి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 33 ఫీట్ రోడ్ ఉంది. దీని ప్రైస్ అయితే 33 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్, పోస్ట్ ఆఫీస్ రోడ్డు. ఇది ఏంటంటే కస్టమర్ మొత్తం ఉండడానికే కావాలని దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. వుడెన్ వర్క్ అయితే మొత్తం టేకుతో చేయించుకున్నారు. బట్ ఏంటంటే కస్టమర్ గారికి వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో సెటిల్ అవ్వడం వల్ల వాళ్ళు అర్జెంట్గా ఇప్పుడు హైదరాబాద్ అయితే షిఫ్ట్ అయిపోతున్నారు. అందుకనే ఈ ప్రాపర్టీ అయితే రెంట్కి ఇవ్వడం ఇష్టం లేక ఒకేసారి సేల్ చేసుకుని వాళ్ళు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోవడానికి సేల్కి అయితే పెట్టారండి. దీనికి ఇది 2 BHK flat. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ ఉంది. ఈ అటాచ్ వాష్రూమ్లో వెస్టర్న్ కమోడ్ అయితే ఉంది. టైల్స్ అయితే ఉన్నాయండి. మొత్తం న్యూ కన్స్ట్రక్షన్ లాగే కనపడుతుందండి ఇది మొత్తం. ఇది వచ్చేసి మనకు ఇంకో బెడ్రూమ్ కూడా ఉందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి అటాచ్ అయితే వాష్రూమ్ అయితే లేదండి. దీనికి అటాచ్ వాష్రూమ్ కామన్ ఏరియాలో ఉందండి. ఇది మొత్తం కబోర్డు మొత్తం వుడెన్ వర్క్తో చేశారు. మొన్నే రీసెంట్గా పాలిష్ కూడా ఈ మొత్తం చేపించారండి. సీలింగ్స్ కూడా బాగానే ఉంటాయి మొత్తం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి మనకు కబోర్డు మొత్తం టేక్వుడ్తో చేశారండి. ఇప్పుడు అయితే ఇది కొనుక్కునే వాళ్ళు ఎవరు కూడా ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా మనకు రిజిస్ట్రేషన్ అవ్వంగానే వచ్చేసేయచ్చండి. ఇంక్లూడింగ్ ఒక్క రిపేర్ వర్క్ అయితే లేదు. ఒక్క గోడలో అయితే బబుల్స్ కూడా ఏం లేవండి. మొత్తం యాస్టీస్గా కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్ లాగే ఉంది మొత్తం. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇది కిచెన్ చూసారండి. కిచెన్లో కూడా మొత్తం ఇది ఏంటంటే ఈ కబోర్డ్స్ వర్క్ కూడా స్టైలిష్గా చేయించారు. పూజా మందిరం కూడా స్టైలిష్గానే ఉందండి. మొత్తం పాలిష్ గిలిష్ మొత్తం చేలిచ్చి ఉండండి. చూస్తున్నారు కదా సార్.
ఇది మొత్తం కిచెన్ అన్నమాట. మొత్తం స్లైడింగ్ డోర్స్ ఉందండి. మనకు స్టవ్ దగ్గర అయితే మార్బుల్ అయితే ఉందండి. ఇది వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా మొత్తం నీట్గానే ఉంది సార్. ఎక్కడ బబుల్ అయితే రాలేదు. ఐరన్ కూడా రస్ట్ అయితే పట్టలేదండి. ఇది మొత్తం వాళ్ళు దగ్గరుండి చేయించుకున్నారండి. ఇంకా వీరు దీని గురించి వీరు అప్డేట్ చేయాలంటే.